హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు క్యాబేజీ ఇగురు కూర చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా చేసుకుంటానో. ఇలా ఇదంతా కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా పై పొరకి కాస్త, అందుకని అవి బాగలేనివన్నీ తీసేసుకున్నాము. ఇలా ఇదిగో ఇది కూడా తీసేసాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఫ్రెష్గా బాగుందండి. దీన్ని మనం ఇట్లా సన్న సన్న ముక్కలు తరిగేద్దాం. చూసారుగా, ఇలా అయితే మొత్తం తరిగేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం వాటర్ మంచినీళ్ళల్లో కాస్త ఉప్పు పసుపు వేసి కడుక్కుందాము. ఈ క్యాబేజీ కట్ చేసుకున్నాం కదా తురుము, ఆ తురుముని కడుక్కుందాం. ఏమో పైకి బాగానే ఉంది, లోపల మనం తెలియదు కదా ఎలా పురుగు మందులు అవి కొట్టుంటాయి కదా, అందుకని కొంచెం అలా గిలకరి చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా మనకి. ఇలా వేసుకున్నాము. ఇంకా ఇది స్టవ్ మీద పెట్టుకొని వెలిగించి కొంచెం వాటర్ పోసుకున్నాం. కొంచెం వాటర్ దీన్ని ఉడకబెడదాం. కొంచెం పోసే వాటర్ ఆ గ్లాస్ దానికి సాల్ట్ కూడా వేద్దాము.
కొంచెం వేద్దాం, ఎందుకంటే మనం మళ్ళీ కర్రీలో వేస్తాం కదా, అది ఉడుకుద్ది అన్నమాట. ఇంకా కొంచెం కొంచెం సేపు ఉడకబెడదాం దాన్ని. ఇంకా అలా ఇంకా చూద్దామండి. అయింది కదా, ఒక 5-6 నిమిషాలు అయింది. అవి ఎసురు కూడా కొంచెం ఉన్నాయి, ఇంకా ఉడికేసింది చూస్తున్నారుగా. ఇంకా మనం స్టవ్ కట్టేద్దాం. స్టవ్ కట్టేసి వాటర్ అన్నీ వంపేద్దాం. నేను వెళ్ళి అది తీసుకొస్తాను. కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇంకా ఆయిల్ వేసుకుందాం. ఈ లోపల ఇదంతా వడిసిపోద్ది అన్నమాట. వాటర్ అంతా ఇవి దిగినాయి కిందకి. ఆయిల్ కూడా కొంచెం అయితే సరిపోద్ది, ఎక్కువ ఏం పట్టదు. ఇంకా అలాగా కాసేపు అవి వచ్చేలోపు, తాలింపు అయ్యేలోపు ఇదిగో కొంచెం అల్లం నాలుగు అల్లం, రెండు చిన్న చిన్న అల్లం ముక్కలు, 4 ఎల్లిపాయ రెబ్బలు దంచుకున్నాను. ఒత్తిడికి వేసుకోకపోతే బండకి దెబ్బ సౌండ్ బాగా వస్తుంది.
అల్లం వెల్లిపాయ పేస్ట్ రెడీ అయిపోయింది అన్నమాట. ఇది వెనకట అమ్మమ్మ వాళ్ళు ఇలా చేసేవాళ్ళండి. ఇలా ఉడకబెట్టి ఇలా వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఇలా తాలింపు పెట్టుకొని బాగుండేది. మేము పిల్లలు అప్పుడు చేసేవాళ్ళం, టేస్ట్గా ఉండేది. మరి అప్పుడు అంటే ఇంక అదే, ఇంక అప్పుడు భూమిలో మంచిగా గుజ్జు ఉండేది, దానికి తగ్గట్టు అయిన పంటలు పండేవి. అప్పట్లో అన్నీ రుచిగా ఉండేవి, ఇప్పుడు అంత రుచి ఉండట్లా. అదిగోండి, అలా అయితే రెడీ పెట్టుకున్నాను కదా. కొంచెం ఈ లోపల కాస్త కరివేపాకు కూడా తెచ్చుకుంటాను. పోపు దినుసులు వేసేసి ఇదిగోండి కరివేపాకును ఇంకా ఇప్పుడు అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేద్దాం. బాగా ఏందంతలా ఉదరా బదరా దంచాను, మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన పని ఏం లేదులేండి. ఇలా చేసుకొని తింటే అసలు సూపర్గా ఉంటుందండి క్యాబేజీ కూర. మనకి క్యాబేజీ కూర కూర పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. దీంట్లో క్యాబేజీ కూరలో క్యాన్సర్ కణాలని నిర్మూలించే గుణం ఉందంటండి. అందుకని ఎక్కువగా ఇప్పుడు క్యాబేజీ కూర వాడుతున్నారు. అసలు తినని వాళ్ళు కూడా మంచిగా తినాలన్నమాట. చూసారుగా, కొంచెమే వాటరు వచ్చినాయి మనకి. ఇంకా ఇప్పుడు ఇది వేసేద్దాం.
మంచి స్మెల్ వస్తుందండి కూర. అప్పుడే కాకతలకి అంటే ఎల్లిపాయ అల్లం పేస్ట్ వేసాం కదా, సూపర్ అన్నమాట. ఇప్పుడు కాస్త పసుపు చిటికెడు ఉప్పు వేద్దాం. ఆల్రెడీ ఉప్పు వేసాము, పట్టిందా? పట్టింది, కాస్త పట్టిద్ది అయినా ఉప్పు. ఇంకా దీన్ని ఇలా వేగనిద్దామండి మనం. కూర అంతా కాసేపు వేగితే బాగుంటుంది. పచ్చివాసన ఉడికింది కదా, అయినా కానీ వేగాలన్నమాట. నీరు అంతా గుంజుకుంటుంది. ఇప్పుడు ఇందులో నీరు ఉంది కదా, ఆ నీరు అనేది గుంజేస్తుంది అనమాట. అలా కాసేపు వేగనిద్దాం. అదిగోండి కూర అయితే వేగిపోయింది. ఇంకా ఉప్పు కూడా ఆల్రెడీ వేసాను, సరిపోయింది. ఇంకా కారం ఒక్కటే వేస్తే సరిపోద్ది అనమాట. చూసారా, కూర రెడీ అయిపోయింది మంచిగా. ఇంకా ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చాలా బాగుందండి, సూపర్ అంటే సూపరు. ఇంకా స్టవ్ అయితే కట్టేశాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కూరని ఇలా రెడీ చేసుకోండి. ఆరోగ్యపరంగా మనకి కూర పరంగా మంచిగా ఉంటుంది, ఆరోగ్యపరంగా కూడా. అదే ఇందా చెప్పే కదా, దీంట్లో క్యాన్సర్ నివారించే గుణాలు పుష్కలంగా ఉన్నాయంటండి ఈ క్యాబేజీలో. ప్రతి ఒక్కళ్ళు తినవలసిన కూర ఇది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి కామెంట్ ఒకటి పెట్టండి. బాయ్.